హలో అండి, మీ అందరికీ ధన్యవాదాలండి. మన వీడియోలన్నీ చూస్తున్నారు కదా, మన వీడియో మరి ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. లైక్ మీరు కొట్టే ఒక్క లైక్ వల్లనే మేము మరిన్ని వీడియోలు చేయడానికి హెల్ప్ అవుతుందండి. ఇది మన Maredumilli అందాలు చూస్తున్నారు కదా, ఇది అమృతధార జలపాతాలు. ఆ గేట్ దగ్గర నుంచి అటు లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఇది కార్ పార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ అన్ని కార్లు ఉన్నాయి కదా లైన్గా, ఇక్కడే కార్ పెట్టేసి ఆ జలపాతాల దగ్గరికి వెళ్ళడానికి రెండు వందల మెట్లు ఉంటాయంటండి. ఫుడ్ ఏమన్నా తెచ్చుకుంటే లోపలికి not allowed అంట. ఇక్కడనే మనీ పే చేసి ఫుడ్ డిపార్ట్ చేయాలంటండి. బ్యాగులు ఏమైనా ఉన్నా కానీ వాటర్ అయితే తీసుకెళ్ళొచ్చంట. అలాగే ప్లాస్టిక్ ప్లాస్టిక్ బాటిల్స్ లోపల పడేయొద్దని చెప్పారండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నుంచి ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని ఈ లోపలికి వెళ్ళాలంట. కానీ మా పిల్లలు వెళ్ళలేదండి. ఇదైతే manyam view point అన్నమాట. ఈ manyam view point దగ్గర లోపలికి దిగొద్దంట. చాలా పెద్ద లోయ, ఆ జలపాతాలు చూస్తున్నారు కదా, ఇక్కడే ఉండి చూడాలంట, దిగొద్దని అక్కడ బోర్డు కూడా పెట్టారు, హెచ్చరించారు. ఆ హెచ్చరించినప్పుడు మనం అసలు దిగకపోవటమే మంచిదన్నమాట. పిల్లలు చూసారా నీళ్లు ఎంత లోతుంటాయో ఇక్కడ. అలాంటి లోతైన ప్రదేశం కాడ పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమైతుందిలే అనేసి హడావుడిగా దిగొద్దు, తొందరపాటు అవసరం లేదండి. చాలా జాగ్రత్తగా ఉండండి, ప్రాణహాని చేసుకోవద్దు. హ్యాపీగా వెళ్ళినప్పుడు హ్యాపీగా చూసి రావాలి, పరిమితిలోనే ఉండాలి, పరిమితి హద్దులు దాటొద్దండి. చూసారా ఈ వ్యూ పాయింట్ చూడవలసిన ప్లేస్ అంటండి ఇది manyam view point. ఈ Maredumilli అందాలలో ఇదొక బెస్ట్ ప్లేస్ అంటండి. మనకి Maredumilli బస్ స్టాండ్ నుంచి లెవెన్ కిలోమీటర్స్ దూరం దూరం డిస్టెన్స్ అయితే ఉంటుందంట. ఇంకా అవన్నీ చూసుకొని ఇంకా పిల్లలు తిరుగు ప్రయాణం చేశారండి.
వచ్చే దారిలోనే ఈ విధంగా ఉన్నాయి అన్నీ. చీకటి అయిపోయిందండి. ఇప్పుడు భద్రాచలం వెళ్ళారు. నైట్ అయిపోయిందండి. నైట్లో సరిగ్గా కనిపించదు కదా ఆ గుడి. తీశారు వీడియో, కానీ బాగా అంత క్లియర్గా రాలేదండి. మళ్ళొక వీడియోలో ఎప్పుడైనా వీలైతే మంచిగా వీడియో తీసి పెడతానండి. ఇదేనండి భద్రాచలం వెళ్ళే మెట్ల మార్గం. ఈ మెట్ల మీద నుంచే సీతారామచంద్ర స్వామి వారి దేవాలయానికి వెళ్ళొచ్చు. మేమైతే చాలా సార్లు వెళ్ళామండి. మా పిల్లలు కూడా ఇప్పుడు వెళ్ళారు మళ్ళీ. ఇంక ఈ వీడియో మీకు ఎలాగనిపించిందండి? బాగుందా? బాగున్నట్టయితే కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. ఇదిగోండి భద్రాచలం గుడి చూసారా? అక్కడ దూరం నుంచి కనిపిస్తుంది కదా ఆ లైటింగ్లో. లైటింగ్ కొంచెం తక్కువగా ఉంది, చీకటిగా ఉంది కాబట్టి వ్యూ పాయింట్ అంత బాగా కనిపించట్లేదండి. లేకపోతే భద్రాచలం గోదావరి నది దగ్గర ఆ బొమ్మలు అవన్నీ చాలా బాగుంటాయండి. ఇక చూసారా ఈ గేటు, ఈ గేటు ఈ ఆర్చి లోపల నుంచే వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా వచ్చేస్తున్నారు, భద్రాచలం కూడా చూసుకున్నారు. నైట్ పూట hyderabad కి ప్రయాణం రిటర్న్ అయ్యారండి. ఇంకా మీరు కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈ విధంగా వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఎలా వెళ్ళాలనేది మీకు లింకు ఇస్తామండి. ఇక్కడ వచ్చే మార్గంలో టీ తాగుతున్నారండి మా పిల్లలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే కామెంట్ ద్వారా షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ టచ్ చేయండి. ఓకే అండి. లోకా సమస్తం సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు.